హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Mughlai biryani అండి, చాలా స్పెషల్గా ఉంటుంది. హోటల్ స్టైల్లో mughlai biryani చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మా వారు తయారు చేసి చూపించారు. మొత్తం మీరు చూస్తే అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసి మీరు ఇంట్లో తయారు చేసుకోవాలి ఈ సంక్రాంతికి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ బంధువులందరూ వావ్ అని అనాల్సిందే. మొత్తం వీడియో చూడండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూడండి, కాదు బాగా ఉడిపోయింది చూడండి. రోజు మీద
ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి చాలా బాగా అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కొత్తిమీర, పుదీనా, మనకి ఏం కావాలనేవి మొత్తం అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసేసుకుంటే అయిపోతుంది. వీడియో చేస్తుంటే మా టోబీ అరుస్తుంది, అది చూపిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం. ఈరోజు mughlai biryani అండి చేసి చూపిస్తాను. ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా వండుకొని తిని చూడండి. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్ చేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్ చేసిన తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. ఇది ఫ్రై చేసి అయిన తర్వాత మళ్ళీ వీడియో వెళ్తాను. మొత్తం ఫ్రై అయిపోవాలండి. పక్కన పెట్టుకొని నీకు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. చికెన్ మ్యారినేషన్ చేసుకుందామండి. ఇది కేజీన్నర చికెన్ మొత్తం ఒకసారి చూపించండి. లెగ్ పీస్లు పెద్ద పెద్ద ముక్కలు అండి. ఇది 150 గ్రామ్స్ ముక్కలు మొత్తం వేసాను. మ్యారినేషన్ చేసుకుందాం. చికెన్ అండి, ఈచ్ పీస్ వచ్చేసి 150 గ్రామ్స్ ఉంటుంది. మొత్తం పెద్ద పెద్ద ముక్కలు కొట్టించాను మొగలాయి చికెన్ బిర్యానీకి. ఒకసారి పెరుగు వేస్తున్నాను. పెరుగు మొత్తం వేసేసి తర్వాత కొంచెం 2 చెంచాలు కారం వేద్దాం. ఓకే, జీరా,
మిరియాల పొడి,
మిరియాల పొడి, అది మిరియాల పొడి ఒక కప్పు, హాఫ్ కప్పు.
జీలకర్ర పొడి,
జీలకర్ర జీలకర్ర పొడి పావు కప్పు. ఇది ధనియాల పొడి అండి ఒక పావు కప్పు వేసేసి ఉప్పు తీసుకో.
ధనియాలు
ఇది గరం మసాలా అండి, 2 స్పూన్స్ ఉంటాయి. మొత్తం చేసేసి ఫస్ట్ ఒక బాగా కలిపేదాకా, ముక్కలు పట్టేదాకా చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే దానికి ముక్కకి బాగా పడతాయండి మసాలా. సాల్ట్ అండి, సాల్ట్ కూడా వేస్తున్నాను ఒక స్పూను. మొత్తం గ్రైండ్ చేసి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ముక్క బాగా పట్టేసి గుమగుమలాడిపోతూ chicken mughlai biryani వచ్చేస్తుంది. ఉందండి, ఇది ఫ్రిడ్జ్లో పెడదాం. బాగా కలిపేదాకా కొంచెం కలపాలండి, అది ముక్కకి పట్టదు, మొత్తానికి దీంట్లో మింగిలైపోవాలి. ఓకే, కొంచెం ఇంకొంచెం ఈ మొత్తం ఇలా పోయేదాకా, ఇలా సందులో పోయేదాకా గ్రైండ్ చేసేసి మ్యాగ్నేట్ చేసేసి ఇప్పుడు చూడండి ముక్కకి ఎలా పట్టిందో, ముక్క చూడండి ఎలా పట్టిందో అలా బాగా పట్టేసి ఇప్పుడు మన ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా ఫ్రిడ్జ్లో గార్నిష్ చేసి మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ అయిపోయి చూడండి ఒకసారి చూడండి, ఇక్కడ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, ఇవన్నీ మసాలాలు అండి. ఇది పువ్వు, జాత్రి, ఆకు ఇవి ఉన్నాయండి మొత్తం. ఇవన్నీ లవంగం, ఇవన్నీ కలిపి ఈ వాటర్లో బాయిల్గా వేద్దాం. బాయిల్ అయ్యేదాకా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు సరిపడా, కొత్తిమీర, పుదీనా ఈ రెండు కలిపి బాయిల్డ్ అయ్యేదాకా పెట్టేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు. ఓకేనండి, ఇది బాగా మరిగిన తర్వాత ఇవన్నీ వస్తాయి కదండి, అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. ఓకేనండి, మరిగేదాకా పెడదాం. హైలో పెట్టుకొని సేపు చూద్దాం. biryani కంటే దమ్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుందాం అండి. నూనె వేస్తున్నాను.
ఉల్లిపాయలు వేస్తున్నాను అండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసి వేయించిన తర్వాత, వేగిన తర్వాత ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఆ టమాటాలు అండి. ముందు టమాటాలు వేసేద్దాం. వేసేసిన తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ అండి, అప్పుడప్పుడు నూరుకొని అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఓకే, ఇవన్నీ మగ్గిన తర్వాత అప్పుడు దాకా మూత పెట్టుకొని పెట్టుకుందామండి. అంతా మగ్గాలి. కాజు అండి, కాజు వేస్తున్నాను. మ్యారినేషన్ అయిపోయిందండి హాఫ్ అన్ అవర్. చూడండి ముక్క ఎలా పట్టింది, ముక్కకి కమ్మగా పట్టేసింది. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు సూపర్గా ఉంటుందండి అసలు. ఈ mughlai biryani రెస్టారెంట్స్లో కానీ ముస్లిమ్స్ హోటల్స్లో కానీ ఈ విధంగా చేస్తారండి. ఇవన్నీ మన చేతితో చేసుకున్నారండి, బయట ఏది కొంది కాదు. ఇది మన హ్యాండ్ మేడ్స్ తయారు చేసిన మసాలా దినుసులు ఒకసారి తీసుకురండి. ఈ మసాలా చేసేది కొంచెం ఉండిపోద్దండి. అది ఇప్పుడు దీంట్లోనే మంచి టేస్ట్ వచ్చింది. వాటర్ లైట్గా ఇవన్నీ కొంచెం చేసుకొని ఇలా మొత్తం ఏది ఈ దేంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా మన చేతితో ఇలా చేసుకుంటే mughlai biryani అండి. ఇలా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు దీనికి ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసేయండి. కొంచెం దీనికి నీళ్లు పోయేదాకా పెట్టేసి మూత పెట్టాలండి. మూత పెట్టేసి కొంతసేపు ఒక 10 minutes wait చేస్తే దీని పని అయిపోద్ది. ఇది అప్పుడు దాకా మరగలేదు ఇంకా. ఇది మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
దమ్ చేసిన మసాలా దినుసులు వేసి చేశాను చూడండి, మరుగుతున్నాయి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టే. నూనె కొంచెం వేస్తున్నానండి, వేయాలి biryani పట్టినట్టు. ఓకే, మసాలా దినుసులు బాయిల్డ్ అయ్యాయి కదండి. దీంట్లో బాస్మతి రైస్ అండి, ప్యూర్ బాస్మతి రైస్, మంచి బియ్యం అండి. ఈ మంచి బియ్యం వేస్తేనే దాంట్లో టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. దీంట్లో వేసేద్దాం. ఓకే, ఇలా మరిగేదాకా పెడదామండి. ఇది బాయిల్డ్ అవ్వాలి లైట్గా, తీస్తామండి, చూపిస్తాను. మరిపోతుందండి, మరిపోతుంది. 80% మొత్తం బియ్యం అయిపోయిందండి, 80%. ఇంకా ఇది షిఫ్ట్ చేసుకొని దాని తర్వాత దాంట్లో కలుపుదాం. అది ఎస్ఎస్బి అయిపోయింది కదండి. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం.
Fried onions. Fried onions.
Karthi, ఇది ఫ్రైడ్ ఆనియన్స్ అండి. కొత్తిమీర పుదీనా వేసి కుంకుమ ఇది వేసి కలరు వేసానండి ఫ్రైడ్ ఆనియన్. మళ్ళీ దీంట్లో మళ్ళీ ఇంకో రేరు ఫ్రై చేద్దాం.
ये ऐसा पकड़ डालो, ऐसा पकड़ डालो।
ఫ్రైడ్ ఆనియన్ అండి, ఫ్రైడ్ ఆనియన్ వేస్తున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మళ్ళీ మళ్ళీ రైస్ అండి. పానీ పడుతుంది.
అయిపోయిందండి ఇది ఫైనల్. ఇంక అయిపోయింది రైస్ వేసేసి ఇప్పుడు మిగిలిన ఫ్రైడ్ ఆనియన్ మొత్తం వేస్తానండి. ఫ్రైడ్ ఆనియన్ మొత్తం వేసేసి మిగిలిన కొత్తిమీర, పుదీనా, ఈ లీవ్స్ మొత్తం వేసేసి ఏంటంటే దీంట్లో మనం కలుపుకున్న కుంకుమ పువ్వు నీళ్ళు ఉన్నాయి కదండి, అది వేసేసుకుంటే ఇంకా పని అయిపోయినట్టే, మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇది కొంచెం ఉడకనియాలి. స్లోలో దమ్కి పెట్టేద్దాం. దీన్ని ఏం చేయక్కర్లేదండి, ఇలా నొక్కేసి పెట్టేచ్చారు, అది పట్టేస్తుంది ప్రెషరు. ఓకేనండి, ఇది అయిన తర్వాత ఎలా ఉందో తీసి చూపిస్తాను. అయిపోయిందండి, దమ్ అయిపోయినట్టు ఉంది. ఓకే, మొత్తం నేను పోయేలా కొంచెం కలిపి తెచ్చాను. ఓకే, అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి, వచ్చింది. ఇప్పుడు దాంట్లో మనం దీంట్లో బోర్లు వేసుకుందాం. చూడండి, బాగా ఉడిపోయింది చూడండి. రోజు మీద.